హలో అండి, దీనికైతే నేను వాటర్ పైప్ లైన్ అయితే చేస్తున్నాను. వాటర్ లైన్ చేయకముందు ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను, చూడండి.
ఇదిగోండి, ఇదంతా అంతకుముందు మనం గాడి కొట్టించేసిన తర్వాత ప్లాస్టింగ్ అయితే చేశారు. ఒకేసారి గాలి అయితే కొట్టించుకోవడం అయితే జరిగింది. తర్వాత వచ్చేసి ఇది పాత లైను. ఈ పాత లైన్ని మనం పూర్తిగా డిస్టర్బ్ అయితే చేసి మనం దీని నుంచి అయితే లైన్స్ అయితే తీసుకోవాలన్నమాట. దీని లైన్స్ ఇక్కడ నుంచి మనం మోటార్ది ట్యాంకీది కనెక్షన్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఆ చివరి వరకు మన కనెక్షన్ అయితే ఇచ్చుకోవాలి. ఇదంటే వాష్రూమ్ అనమాట. ఈ వాష్రూమ్లో కూడా మనం ఆల్రెడీ గాలి అయితే కొట్టించిన తర్వాత ప్లాస్టింగ్ అయితే చేయడం జరిగింది. ప్లాస్టింగ్ తర్వాత మనం పైప్ లైన్ చేసుకుంటే మనకి పంపులు బిగించుకునేదానికి అవి ట్రెడ్స్ అయితే బయటకు అయితే ఉంటాయి అన్నమాట.
చూశారు కదా, వాటర్ పైప్ లైన్ చేశాక ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను, చూడండి. ఈరోజు నేను చేసిన పని అయితే ఇది. ఒకసారి ఆ వీడియో చూద్దాం.
ఇదిగోండి, వాటర్ పైప్ లైన్ చేసినాకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనం ఆల్రెడీ గాలి అయితే కొట్టించేసుకున్నాం కదా, ప్లాస్టింగ్ అవ్వకముందే కొట్టించేసుకున్నాం. తర్వాత ప్లాస్టింగ్ అయిన తర్వాత అయితే ఇవి పంపులు ఎదరికైతే పెట్టుకొని మనం పైప్ లైన్ అనేది చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే తర్వాత గాలి పూడ్చి టైల్స్ వేసిన తర్వాత మనకి ఆ ట్రెడ్స్ అనేది లోపలికి వెళ్ళిపోకుండా బయటకైతే ఉంటాయి. మీరు ఇంతకుముందు చూశారు కదా, ఇది గోడమ్మట పెట్టున్నాయి. ఇప్పుడు మొత్తం తీసి ఫ్లోరింగ్లో అయితే పెడతాం అయితే జరిగిందనమాట. ఇది అంతకుముందు ఆ సైడ్ ఉన్న పెట్టగోడకి ఫిట్టింగ్ చేసేస్తే ఉన్నాయి. ఇప్పుడు దాన్ని అయితే మనం డిస్కనెక్ట్ చేసి మనకు కావాల్సిన రీతిలో మనం పైప్ లైన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇది ఆ హాల్లో వాష్ బేసిన్ దగ్గరికి, ఇది వచ్చేసి కిచెన్లోకి మోటార్ పంపు ఒకటి, ట్యాంక్ పంపు ఒకటి ఇవ్వటం అయితే జరిగింది. ఇది ఆక్వాగార్డ్కి ఇవ్వటం అయితే జరిగింది అనమాట. ఇది మనం ఆల్రెడీ గాలి కొట్టి చేసుకోవటం వల్ల మనం కావలసినట్టుగా పైపు లైన్ అయితే చేసుకోవచ్చు. ఇది అంతకుముందు మీరు చూశారు కదా, ఫ్లోరింగ్లో నుంచి అయితే వచ్చింది. దాన్ని అయితే మనం డిస్కనెక్ట్ చేసి మనం ఇట్లాగైతే కావాల్సినట్టుగా మనం చేసుకోవటం అయితే జరిగిందనమాట. చూశారు కదా, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి పూర్తిగా గమనించండి. ఇంతకుముందు పెట్టకూడకైతే ఉంది, ఇప్పుడైతే తీసేసి మనం ఫ్లోరింగ్లో ఇలాగా చేయటం అయితే జరిగిందనమాట. ఇక ఇది వచ్చేసి వాష్ బేసిన్కి అట్లాగే ఇవ్వటం జరిగింది. ఇది షింకులో పంపులకి మోటార్ పంపు, ట్యాంక్ పంపు, ఇది ఆక్వాగార్డ్కి ఇవ్వటం అయితే జరిగిందనమాట. దీంతో వాటర్ పైప్ లైన్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక మనం దీన్ని అయితే మొత్తం టెస్టింగ్ అయితే చేసుకునే పైన ట్యాంక్ వాల్ అయితే ఓపెన్ చేసుకోవడానికి వెళ్దాం.
వాటర్ పైప్ లైన్ మొత్తం కంప్లీట్గా చేసిన తర్వాత ఒకసారి అయితే ట్యాంక్ దగ్గరకు వచ్చి వాల్స్ ఓపెన్ చేసుకోవాలి, లేదంటే వాటర్ అయినా ఫుల్ చేసుకోవాలి.
చేసుకుంటే ఇదిగోండి వాల్ సైడ్ ఓపెన్ చేస్తున్నాను. ఆఫ్ చేసి ఆ వాటర్ పైప్ లైన్ మొత్తం చేయటం అయితే జరిగింది. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా వాటర్ పైప్ లైన్ చేయటం అయితే అయిపోయింది. కాబట్టి వాటర్ పైప్ లైన్ ఎక్కడైనా లీకేజ్ ఉన్నాయా, ఎక్కడైనా లీక్ అవుతున్నాయా, ఏదైనా పైప్స్ అనేది డ్యామేజ్ అయ్యి చెమ్మలాగా రావటం ఏమైనా జరుగుతుంది అనేది ఇప్పుడు మనం చెక్ చేయాలి. దానికోసం అని చెప్పి పైన ట్యాంక్ దగ్గరికి వచ్చి వాల్ అయితే ఓపెన్ చేస్తున్నాను.
ఇది వాల్ అయితే చాలా గట్టిగా ఉంది. ఒక చేత్తో తిప్పుతుంటే తిరగట్లేదు, దాన్ని రెండు చేతులతో తిప్పుతామని రెండు చేతులతో అయితే తిప్పిన తర్వాత తిరిగింది. ఇప్పుడైతే
మొత్తానికైతే వాల్స్ ఓపెన్ చేశాను. అది ఒక చేతు ఓపెన్ చేస్తే అది వాల్ ఇరిగిపోయింది అనుకోండి, మళ్ళీ పని మళ్ళీ మొదటికి వస్తుంది. ఇవన్నీ పగలగొట్టుకొని చేయాల్సి వస్తుంది. ట్యాంక్ వాళ్ళు వదిలాను కదా, చూడండి ఎయిర్ ఫ్లో నుంచి వాటర్ ఎలా వస్తుందో. వాల్స్ ఆపేసి వర్క్ చేసి వర్క్ అంతా మొత్తం అయిపోయిన తర్వాత ట్యాంక్ వాల్ ఆన్ చేశాను కదా, ఈ గ్యాస్ అనేది ప్రెజర్ తన్ని వాటర్ పైన చూసారా ఎందాక ఎలా తన్నిందో. ఇప్పుడు మనం కిందకి వెళ్ళి ఆ వాటర్ పైప్ లైన్ ఎక్కడైనా లీక్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు మనం చూద్దాం, మీరు కూడా చూడండి.
ఇప్పుడైతే మనం వాటర్ మొత్తం చెక్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. వాటర్లో ఎక్కడన్నా లీకేజ్ అవుతుందా లేకపోతే ఎక్కడన్నా చెమ్మలాగా ఏమైనా వస్తుందా అని చెప్పి మనం టోటల్గా అయితే దాన్ని చెక్ చేసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే తర్వాత టైల్స్ వేసిన తర్వాత అది చెమ్మ అనేది బయటకు వచ్చింది అనుకోండి, తర్వాత గోడంతా చెమ్మ అయితే వచ్చేసిద్ది. అందుకని మనం ట్యాంక్ వాళ్ళు ఓపెన్ చేసుకున్న తర్వాత మొత్తం పైప్స్ మొత్తం చెకింగ్లో అయితే ఉంటాయి అన్నమాట. ఒక పావు గంట, 20 నిమిషాలు, అరగంట సేపు దాన్ని చెకింగ్లో అయితే మనం ఒక టెస్ట్ చేసుకుని అక్కడ మొత్తం చూసుకుంటూ ఉంటాం, ఎక్కడైనా ఒక డ్రాప్ అన్నా లీక్ అవుతుంది ఏమోనని. ఎందుకంటే ఒక డ్రాప్ లీక్ అయినా సరే అది గోడకి చెమ్మలాగా వచ్చేసి మొత్తం గోడంతా పాడైపోతూ ఉంటుంది, పెయింట్ అంతా లేచిపోవటం అట్లా జరుగుతూ ఉండేది. అందుకని వాటర్ పైప్ లైన్ అనేది ఎక్కడ లీక్ అవ్వకుండా అయితే మొత్తం చెక్ చేసుకున్న తర్వాత ఓకే అయిన తర్వాత మాత్రమే గాళ్ళు పూడిపించుకొని టైల్స్ అనేది వేయించుకోవటం అయితే జరిగిద్ది. ఇదంతా సందులో వేసిన పైపులు అయితే మొత్తం చెక్ చేయటం అయితే జరుగుతుందన్నమాట. ఈ బయట పక్క ఎక్కడైతే లీక్ అనేది ఎక్కడ కనపడలేదు, లీక్ అనేది అవ్వట్లేదు. ఎందుకంటే మనం రెండు వైపులు గమ్మేసి అంటించేస్తాం. రెండు వైపులు అంటే లోపల వేస్తాం, బయట వేస్తాం. లోపల అంటే ఇప్పుడు ఎల్బో ఉందనుకోండి, ఎల్బో లోపల పక్క వేస్తాము, పైపు కూడా వేసి మనం జాయింట్ అనేది చేస్తాం అనమాట. దాని పక్క లోపల గమ్మింగ్ అవుతుంది, బయట కూడా గమ్మింగ్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం లీక్ అనేది అవ్వదు. అవితే కనుక ఈ చివరిలో డమ్మీలు కనుక పెడతాం కదా, ఆ డమ్మీల వైపు కనుక ఆ వాసలు కొంచెం లూజ్గా ఉన్నా కొంచెం గ్యాప్ లాగా ఉంటే మాత్రం లైట్గా లీక్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ అలాగే లీక్ అవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ కాదు, ఈ పక్కన ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వాష్ బేసిన్ కానీ పెట్టింది. డమ్మీ ఒకటే లీక్ అవుతుంది. ఆ డమ్మీ తీసి టెప్లాన్ టైప్ వేసి బిగించేస్తే సరిపోయింది అనమాట. ఇక ఈ బయట పక్క ఎక్కడ ఇందాక చూసా కదా, మళ్ళీ మళ్ళీ రెండోసారి చూస్తుంది అన్నమాట. ఎందుకంటే ప్రజల మీద వచ్చినప్పుడు ఎక్కడో చోట లీక్ అనేది కనపడిద్దేమోనని చెప్పి మొత్తం కంప్లీట్గా టెస్టింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే అంత పని అంతా అయిపోయాక తర్వాత లీక్లు వస్తే మళ్ళీ మొత్తం పగలగొట్టుకొని చేయాలి. అది ఇంటికాడ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ప్రాబ్లంగా అవుతుంది. అంతేకాక నన్నే తిట్టుకుంటారు నేను సరిగ్గా చేయలేదని. అందుకని మనం చేసే పనిలో పర్ఫెక్ట్గా ఉంటే ఎక్కడ ఇబ్బంది ఉండదు, మాట కూడా రాదని చెప్పి మనం మన పని మనం సక్రమంగా చేయాలని చెప్పి మనం నీట్గా అయితే చేస్తున్నాం అనమాట. ఎక్కడ లీక్ అనేది కనపడదు. ఎక్కడన్నా లీక్ అనేది వస్తే కనుక ఆ డమ్మీలే కొంచెం లీక్ అనేది అవుతుంది. అక్కడ తీసి టెప్లాన్ టేప్ వేసి బిగించేస్తే సరిపోద్ది. మంచి క్వాలిటీ డమ్మీలు అయితే లీక్ రావు, కొంచెం తక్కువ క్వాలిటీ డమ్మీలు అయితే కొంచెం లీక్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
చూశారు కదా, వాటర్ పైప్ లైన్ ఎక్కడైతే లీక్ అయితే అవ్వట్లేదు, పని అంతా చాలా సక్రమంగా జరిగింది. నెక్స్ట్ వీడియోతో నేను మళ్ళీ మీకు కలుస్తాను. ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.